అమ్మ రూపాయలు లేకుండా చేస్తానాడు ప్రకల్పాలు కలిగినటువంటి పొడాలని గతంలో గుడివాళ్ళు క్యాస్లో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్ధారణకు వస్తే మా పొచ్చు కూడా ఎంటికు ఇబ్బంది సిద్ధాలు చూపించి మరి మాట్లాడినటువంటి పడాలన్నా ఈరోజు ఏ గతంలో లోకము నాకు నాయట సిగ్గుండాలి మటుకు ఇప్పుడు కానీ అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే మీ ఒక్కొక్క మటుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలన్నా నేను ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారి మనంతో మాట్లాడి కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు అడుగుతా కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీ కాదు ఇంకో డాక్కున్నాడు తిరిగిపోతూ డాక్కున్నట్టు గుడివాడు ప్రజలు బాల్యూ తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది ప్రజలకు ఉన్నటువంటి ఒక చత్కారం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్ర సినిమా మంద రాజా లోకేష్ గారు మళ్ళీ అంకుశా సినిమా తీతా ఉన్నారు ముందు రామిరెడ్డి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కనిపిస్తే बसि बसि रे चंदी से